ఆత్మహత్య యత్నానికి పాల్పడిన అంగన్వాడీ కార్యకర్తకు జరిగిన నష్టానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని కోరుతూ సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఓబుల్ డిమాండ్ చేశారు. సత్యసాయి జిల్లా ఓడిచెరువు మండలం వీరప్పగారిపల్లికి చెందిన అంగన్వాడీ కార్యకర్త నాగమణి ఇటీవల రాజకీయ ఒత్తిళ్లను తాళలేక ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. ఆమెకు న్యాయం జరగాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీలు స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు.
అనేటువంటి వర్కర్ అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తూ ఉంది ఓడిసి మండలం వీరప్పగారిపల్లిలో. మరి ఆమెను తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రఘునాథ్ మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే రఘునాథ్ రెడ్డి గారి శిష్యులైనటువంటి ఆంజనేయులు, వెంకటేష్ అనేటువంటి ఇద్దరు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన కుటుంబాలన్నీ కూడా వేధించడం వల్ల మా గవర్నమెంట్ వచ్చింది నువ్వు రాజీనామా చేసుకొని నాగమణి మీద ఒత్తిడి చేయడము, ఆమె మనస్తాపం చెంది మరి ఈరోజు విషం తీసుకొని ప్రభుత్వ ఆసుపత్రిలో చావు బతుకుల మధ్యన ఉంది. ఈ పరిస్థితి కారణం ఆమెకి ఏమైనా నాగమణికి ఏమైనా జరిగినా లేదా ఆ వీరాయపల్లిలో ఆ తాండాలో కానీ పనిచేసే మినీ సెంటర్లో పనిచేసేటువంటి ఆ నలుగురిని ఈరోజు భయపడిస్తున్నారు. ఆమెకు సపోర్ట్గా వెళ్ళినటువంటి సుజాతనా సుహాసిని కూడా ఆమె దళిత మహిళ, ఆమెను కూడా పెద్ద ఎత్తున దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. రాజీనామా చేయాలని స్పష్టంగా వాళ్ళు ఈమె చచ్చిపోతే మాకు పోస్ట్ వస్తుంది అని ఆంజనేయులు అమ్ముకుంటాడంట. ఆ పోస్ట్ను అమ్ముకోవడానికి గతంలో తన భార్య అంగన్వాడీ టీచర్గా ఉండి ఆమె ఫేక్ సర్టిఫికేట్ పెట్టింది కాబట్టి కోర్టులోనూ వేశారు. అదేవిధంగా చెప్పారు ఈమె ఫేక్ సర్టిఫికేట్ పెట్టింది, 2.5 సంవత్సరం జీతం తీసుకుందని ఆమె తొలగించడం జరిగింది. మరి అది అక్కడ ఫేక్ సర్టిఫికేట్ పెట్టి జీతాలు కూడా తీసుకున్నారు. కానీ ఇప్పుడు నాగమణి గారు తర్వాత గవర్నమెంట్ వాళ్ళందరూ కూడా సెలక్షన్ చేసి అంగన్వాడీ టీచర్గా మినీ సెంటర్ టీచర్గా చేయడం జరిగింది. ఈ ఘటన మీద ఇంతవరకు బాధ్యులైనటువంటి నాగమణి గారిని వేధించినటువంటి కుటుంబ సభ్యులైనటువంటి ఆంజనేయుల కుటుంబ సభ్యులు, వెంకటేష్ కుటుంబ సభ్యులు వాళ్ళని అరెస్ట్ చేయాలి. అంగన్వాడీలు భయానకమైనటువంటి అనంతపురం జిల్లాలో ఈ ఓడిసి ఆ ప్రాజెక్టు పరిధిలో అంగన్వాడీ ఆయాలు, టీచర్లు ఒక భయానకమైన జీవితం జీవిస్తున్నారు. మా మీద ఎప్పుడొచ్చి దాడి చేస్తారని చెప్పేసి అనే పద్ధతుల్లో భయానికి గురవుతున్నారు. కాబట్టి ఎవరైతే ఆ నాగమణి ఆ ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరణకు కారకులైనటువంటి ఆంజనేయులు, వెంకటేశ్వరుని వెంటనే అరెస్ట్ చేయాలని, అదేవిధంగానే వారికి రక్షణ కల్పించాలని, భవిష్యత్తులో జరగకుండా చూడాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఇంకా అరెస్ట్ చేయలేదు, కేసు పెట్టామంటున్నారు, అరెస్ట్ చేయలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు చెప్పేసి మరి హోమ్ మినిస్టర్ గారు అయితే ఎక్కడ మహిళకు జరిగినా మేము సెకండ్ల మీద చర్య తీసుకుంటామని. అమ్మా ఆ హోమ్ మినిస్టర్ గారు మీరు ఎక్కడున్నారమ్మా, మరి మీ ఇంతవరకు చర్య తీసుకోలేదు కదా, ఎందుకని చర్య తీసుకోలేదు మేము అడుగుతున్నాం. అదేవిధంగానే ఇక్కడ ఎమ్మెల్యే సింధూరమ్మ అంటే రఘునాథ్ రెడ్డి గారి కోడలు, మరి ఆమె ఎక్కడుందో ఇంతవరకు తెలియదు. మీరు ఒక మహిళగా పెద్ద మెజారిటీతో ప్రజలు గెలిపించారు, మీరు కూడా స్పందించాలని కోరుతున్నాం. ఆ రకంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా, సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ధర్నాలు, మెమొరండాలు ఇవ్వడము, వాళ్ళు అరెస్ట్ చేయాలన్నాము, అంగన్వాడీ ఆయాలకు వాళ్ళు డ్యూటీలు ఉన్నప్పుడు రక్షణ కల్పించాలని ఈ డిమాండ్స్తో ఈరోజు మేము ఉద్యమాన్ని చేస్తున్నాం. Anganwadi Workers and Helpers Union, CITU అనుబంధం, అదేవిధంగా సిఐటి సంఘాలు, వారికి మద్దతుగా వచ్చినటువంటి అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇప్పటికైనా, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పారు, ఎవరు తప్పు చేసినా, ఎవరైనా తప్పు చేయని ఎంతటి వారైనా సరే నేను చర్య తీసుకుంటా అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మంచి విషయం, మేము ఆహ్వానిస్తున్నాం సిఐటియుగా ఆయన చెప్పినటువంటి విషయాన్ని, దీన్ని పాటించమని కోరుతున్నాం. ఇట్లాంటి అక్కడక్కడ ఎమ్మెల్యేలు కొంతమంది అరాచకంగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ శిష్యులు ఈ రకంగా అరాచకంగా చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ అంగన్వాడీ ఏదైతే నాగమణి గారు ఇప్పటికీ కదిరి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఆమెకు బీపీ రైజ్ అయిపోయి ఆమె పడిపోయి ఇబ్బంది కలిగింది అక్కడనే. అందుకనే ఈ అంగన్వాడీ కారకులైనటువంటి, ఆత్మహత్యకు కారణ ప్రేరకులైనటువంటి ఆంజనేయులు, వెంకటేష్ వారి కుటుంబ సభ్యులందరూ కూడా అరెస్ట్ చేయాలని, వాళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని ఈరోజు ఈ కార్యక్రమం చేసినాం. ఇప్పటికైనా ప్రభుత్వం మహిళల పట్ల మేము గౌరవిస్తామన్నటువంటి ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి మేము సిఐటి రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తున్నాం.
Thank you sir.